సుబ్బమ్మ గారికి అట్లే నారాయణ గారికి నమస్కారాలు. గతంలో వీరు రెండు ఎకరాల్లో పత్తి మిరప పండించారు. వీళ్ళకి బోరు వేసుకొని, బావిలో బోరు వేసుకొని నీళ్ళు ఉన్నాయి కాబట్టి పంట మార్పిడి చేశారు, పామాయిల్ వేసుకున్నారు. పామాయిల్ వేయటం వల్ల మంచిది కాబట్టి వీళ్ళు ఇప్పుడు పామాయిల్ అంతర పంటగా ప్రజెంట్గా మిర్చి తోటలో వేశారు. దీన్ని కలియదున్ని దీంట్లో మిరప వేసుకుంటారు. దీనివల్ల కుళ్ళు తెగులు కానీ ఎలాంటిది రాదు, సేంద్రియ పదార్థం పెరిగిద్ది. రైతులందరూ కూడా ఇలాంటి రైతుల్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి నీళ్ళున్న రెండున్నర ఎకరాల పైనుండి నీళ్ళున్న ప్రతి రైతు కూడా పంట మార్పిడి చేసుకుని ఆయిల్ పాము, కూరగాయలు ఇట్లాంటివి వేసుకొని వారి యొక్క ఆర్థికంగా ఎదగాలని హార్టికల్చర్ అండ్ సెరికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున మహబూబాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి రైతును కూడా వేడుకోవడం జరుగుతుంది. పామాయిల్కి యాభై వేల రూపాయలు సబ్సిడీ ఉంది, డ్రిప్ ఉంది, మొక్కల మీద ఉంది. అంతర పంటలు వేసుకున్నందుకు పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు మనకి నాలుగు సంవత్సరాలు రైతు అకౌంట్కి ప్రతి సంవత్సరం నాలుగు వేల రెండు వందల చొప్పున పడతాయి. కాబట్టి రైతులందరూ పంట మార్పిడి చేసి మార్కెట్ డిమాండ్ ఉన్న పంటలు సాగు చేయాలని కూడా వీరి తరఫున కూడా వీరికి మన గౌరవ డైరెక్టర్ గారు శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా ఐఏఎస్ మేడం గారు మాకు డైరెక్టర్ గారు, వారి యొక్క ఆదేశాల ప్రకారం మేము పనిచేస్తున్నాం. కాబట్టి ఈ రైతుని, మహిళా రైతుని ఈరోజు సన్మానించుకోవడం మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. రైతులందరూ కూడా పంట మార్పిడి చేసి వారు ఆర్థికంగా ఎదగాలని కూడా కోరుకుంటున్నాం. Thank you.